Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కల్వకుంట్ల తారక రామారావు మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీలో నెంబర్ 2. మొన్నటి వరకు మంత్రిగా ఫుల్ బిజీగా ఉండేవారు ఆయన. ఇప్పుడు అధికారం కోల్పోవడంతో కొత్త జాబ్లో జాయిన్ అయ్యారు. సో మరి శాలరీ ఎంత వస్తుందో తెలియగాని రాత్రనక పగలనక, మరో స్టైల్లో చెప్పాలంటే రేయింబౌళ్ళు కష్టపడుతున్నారు కేటీఆర్ ఈ కొత్త జాబ్లో. ఇంతకీ ఆయన కొత్త జాబ్ ఏంటో తెలుసా? అధికార పక్షంపై బురద జల్లడం. ఎస్, ప్రస్తుతం కేటీఆర్ తీరు చూస్తుంటే ఇలానే అనిపిస్తుంది. ఈ మధ్య కేటీఆర్ మళ్ళీ ఒకప్పుడు ట్విట్టర్, ప్రస్తుతం ఎక్స్లో యాక్టివ్ అయ్యారు. వరుసగా ట్వీట్లు చేస్తున్నారు. అసలు నైట్ పడుకుంటున్నారో కూడా తెలియదు. అయితే ఇవన్నీ తమ పార్టీపై బురద జల్లే పనులే అంటున్నారు అధికార పార్టీ నేతలు. అయితే ఆయన లేటెస్ట్గా ఒక ట్వీట్ చేశారు. అందులో 4 పాయింట్స్ పెట్టారు. రేవంత్ తనపై అర్థం లేని ఆరోపణ చేస్తున్నారు. 10,000 కోట్ల కోవిడ్ డ్రగ్ కాంట్రాక్ట్ తన బంధువుకు వచ్చిందని, సెక్రటేరియట్ కింద నిజాం నగర్లో దాచుకున్నారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫేక్ వీడియో సర్క్యులేట్ చేస్తున్నారు, ఆఖరికి సీఎం పదవిలో ఉండి ఓయూ ఫేక్ సర్క్యులర్ పోస్ట్ చేశారు. ఇలా ఇలా సాగిపోతుంది ఆయన ట్వీట్. చివరిలో అసలు రేవంత్ను ఎందుకు అరెస్ట్ చేయవద్దు చెప్పండి అని చెప్పి కూడా అన్నారు. సో ఇది చదివిన వారు అమ్మ బాబోయ్ Cm Revanth Reddy ఇన్ని ఆరోపణలు చేశారా రేవంత్ రెడ్డిపై అని అనిపిస్తుందని చెప్పి చాలా మంది కామెంట్ పెడుతున్నారు. బట్ రియాలిటీ మాత్రం మరోలా ఉంది. అమిత్ షా ఫేక్ వీడియో ఎవరు ఎడిట్ చేసింది, వైరల్ చేసింది Cm Revanth Reddy అని. ఆ విషయంపై కేటీఆర్ ఎలా కన్ఫర్మ్ చేశారనేది నిజంగా కేటీఆర్కి తెలియాలి. ఇక ఓయూ ఫేక్ సర్క్యులర్ గురించి అయితే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఈ కేసులో ఫేక్ సర్క్యులర్ వైరల్ చేసిన ఈ పార్టీ నేత క్రిషాంక్ ఇప్పటికే జైలుకు వెళ్ళాడు. సో అయినా ఈ ప్రచారాన్ని మాత్రం మారడం లేదు కేటీఆర్. అయితే ఆఖరికి బీఆర్ఎస్ నేతలు చూపించిన సర్క్యులర్ ఫేక్ అని ఓయూ అనౌన్స్ చేసిన ఆయన అస్సలు ఒప్పుకోవడం లేదు కేటీఆర్. అయితే కేటీఆర్ ట్వీట్కు Congress నేతలు రీకౌంటర్స్ పెడుతున్నారు, కౌంటర్ అటాక్ చేస్తున్నారు. హోంమంత్రి అమిత్ షా ఫేక్ వీడియోను రేవంత్ రెడ్డి గారు సర్క్యులేట్ చేశారని చెప్పి మీరు ఎలా నిర్ధారిస్తారని చెప్పి ప్రశ్నిస్తారు. నిజంగా వాస్తవం, ఎందుకంటే అది బట్టగాల్సి మీదటం లాగా ఎవరి మీద సీఎం మీద వేయటం కాదు. ఎందుకంటే సీఎం మీద ఒక ఆరోపణ చేయాలంటే కాస్త కూస్త నిజం ఉండాలి. ఎందుకంటే మీరేమైనా విచారణ అధికారా లేక అమిత్ షా ఏజెంటా అంటూ కూడా కేటీఆర్కి రివర్స్ అటాక్ చేస్తున్నారు. కేటీఆర్కి ఏకంగా 9 ప్రశ్నలు సంధించారు Congress నేత అనిల్ ఈరపత్రి. ఇది ఒక్కటే కాదు, ఈ మధ్య కేటీఆర్ చేసిన కొన్ని ఆరోపణలు చాలా విచిత్రంగా ఉంటున్నాయి. ఏకంగా హత్యలకు కూడా Congress నేతలు మెడకు చుడుతున్నారంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి జూపల్లి కృష్ణారావుపై కూడా కేటీఆర్ చేసిన సంచలన ఆరోపణలు ఇవి. మరి విపక్షంలో ఉన్న కేటీఆర్ ఎలా మాట్లాడితే అధికార పక్షంలో ఉన్న మంత్రి అయిన జూపల్లి ఊరుకుంటారా చెప్పండి? సో అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు ఆయన. మరి ఆయన ఏమన్నారో కూడా ఒకసారి చూద్దాం. అయితే కౌంటర్లు ఎన్కౌంటర్లు మొత్తానికి డైలాగ్ వార్, తెలంగాణ రాజకీయం ప్రస్తుతం దీని చుట్టూ తిరుగుతుంది. అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ నేతలు ముఖ్యంగా కేటీఆర్ ఈ మధ్య డోస్ పెంచేశారని చెప్పాలి. అయితే ఇవన్నీ ఆరోపణలే నిజానికి.
విపక్షానికి విమర్శలు చేయవచ్చు. సో ప్రభుత్వం తప్పు చేస్తే నిలదీయవచ్చు, కానీ ఎలాంటి అర్థం లేకుండా విపక్షంలో ఉన్న పార్టీకి ఏ హక్కు ఉండదు. బట్ ఇలా అర్థం లేని ఆరోపణలు చేయడం వల్ల వచ్చేది ఏందో అనేది అర్థం కావట్లేదు ఈ నేతలకి. మొత్తానికి కేటీఆర్ తీరు చూస్తుంటే ప్రజల్లో ఒక ఒపీనియన్, ప్రజల మీద ఒక ఒపీనియన్ క్రియేట్ చేయడమే పనిగా పెట్టుకున్నట్లు తెలుస్తుంది. పదే పదే ఒకే విషయాన్ని చెప్పడం, ట్వీట్ చేయడం చేస్తున్నారు ఆయన. సో దీన్ని బట్టి సోషల్ మీడియా, దీన్ని కూడా సోషల్ మీడియా గట్టిగా వైరల్ చేస్తుంది. ఆ పార్టీ సోషల్ మీడియా వింగ్ స్లోగా ప్రజల్లోకి ఇలాంటి ఫేక్ న్యూస్ తీసుకెళ్తుంది. సీఎం రేవంత్ రెడ్డిపై ఒక ఒపీనియన్, ఫేక్ ఒపీనియన్ క్రియేట్ చేయడం దీని వెనుకున్న ఒక అర్థంగా భావిస్తున్నారు పొలిటికల్ పండిట్స్. అయితే తెలంగాణ ప్రజలు మాత్రం నిజంగా అమాయకులు కాదు కదా అని కూడా చెప్పి Congress నేతలు అంటున్నారు. వాస్తవానికి ఒక సీఎం పైన కానీ, ఒక బాధ్యతాయుతమైన ఒక ఎమ్మెల్యే పైన కానీ, ఒక మంత్రి పైన కానీ ఒక ఆరోపణలు చేయాలంటే దాని వెనకాల కొంచెం ఎంతో కొంత ఒక ఫ్యాక్ట్ ఉండాలి, లైవ్ ఫ్యాక్ట్ ఉండాలి. చూస్తూనే ఉండండి hashtagu.